రాయల్గా ఉన్న రాతి సింహాసనం మీద మేలి ముసుగులో ఉన్న స్త్రీనే ఐరన్ అలయన్స్ క్వీన్ అని తెలిసిన సాగర్ షాక్ అయ్యాడు. ఎంతసేపటికి రాణి మొహం కనిపించకపోవడంతో ఆమె వైపే కళ్ళప్పగించిన సాగర్ను చూసి కోపం వచ్చిన ఒక వ్యక్తి అతన్ని కొట్టడానికి కొరడా తీసుకువచ్చాడు. అదంతా చూసిన సాగర్, ఇప్పుడు మీరు దండన విధించేంత తప్పు నేనేం చేశాను అని అయోమయంగా అడిగాడు. మా రాణిని చూడాలని ప్రయత్నిస్తున్నావు కదా, ఇంతకంటే పెద్ద తప్పు మరొకటి ఉంటుందా? అందుకే ఇలాంటి తప్పు మరొకసారి చెయ్యకుండా ఉండాలని శిక్ష విధిస్తున్నాను అని ఆవేశంగా చేతిలోని కొరడా గాల్లో జులిపించాడు ఆ వ్యక్తి. ఆ కొరడా దెబ్బ సాగర్ మీద పడుతుందనగా, ఆగండి! అతని ఒంటి మీద దెబ్బ పడటానికి వీల్లేదు. నా ముందే సొంత నిర్ణయం తీసుకొని శిక్షలు అమలు చేసే హక్కు మీకెవరిచ్చారు? మనకు మంచి చేసిన వ్యక్తిని అవమానించడమేనా మన సెక్టార్ వ్యక్తుల సంస్కారం? నా ముందే హద్దులు మీరి ప్రవర్తించినందుకు నీకు దండన తప్పదు అని గట్టిగా అరిచింది అలయన్స్ రాణి. ఆమె నిర్ణయానికి గజగజ వణికిపోయిన ఆ వ్యక్తి ఒక్కసారిగా మోకాలి మీద పడి, ఇదే ఆఖరి తప్పుగా నన్ను క్షమించండి హైనస్. ఆ వ్యక్తి మన సెక్టార్ నియమాలను ఉల్లంఘించాడన్న కోపంతో కాస్త హద్దులు మీరాను. ఇంకొకసారి ఇలా జరగదు అని వేడుకున్నాడు. దాంతో శాంతించిన అలయన్స్ రాణి, సరే, ఇంకొకసారి ఇది రిపీట్ కాకూడదు, లేదంటే నీకు కఠిన శిక్ష పడుతుంది, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి, ఇంతకీ సాగరంటే మీరేనా అని అతన్ని చూస్తూ ప్రశ్నించింది. అవును హైనస్, నా పేరు సాగర్. మీరు నన్ను ఇక్కడికి పిలిపించడం వెనుక కారణం తెలుసుకోవచ్చా అని మర్యాదగా చేతులు కట్టుకొని మరీ అడిగాడు సాగర్. ఎందుకంటే మిగతా సెక్టార్స్లో టాప్ పొజిషన్లో కింగ్ ఉంటే ఐరన్ అలయన్స్లో మాత్రం క్వీన్ ఉంటుంది. ఆ సెక్టార్లో ఉండే ప్రతి ఒక్కరూ ఆమె ఆజ్ఞలు పాటించాల్సిందే, ఎంతటి వారైనా ఆమె ముందు తల వంచాల్సిందే అని గతంలో అధీరా ఇచ్చిన బుక్ చదివి తెలుసుకున్న సాగర్ ఆమెతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాడు. ఒక క్షణం సాగర్ను పరీక్షగా చూసిన అలయన్స్ రాణి, నేను మీ దగ్గర నుండి కొన్ని విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాను, అందుకే ఇక్కడికి పిలిపించాను అని గంభీరంగా చెప్పింది. ఇదేంటి ఈమె ఇలా అంటుంది? కొంపతీసి నేను అధీరా దగ్గర కొట్టేసిన పవర్ ట్రైనింగ్ బుక్ గురించి తెలిసిపోయిందా? లేక మరేదైనా విషయం ఉందా? అయినా నన్ను సంకెళ్ళు వేసి మరీ తీసుకొచ్చి ఇప్పుడు పిలిపించాను అంటుందేంటి అని అసహనానికి లోనయ్యాడు సాగర్. కాని పైకి మాత్రం ముఖాన్ని సాధ్యమైనంత నార్మల్గా పెట్టుకొని, నా నుండి తెలుసుకోవాలి అనుకుంటున్న విషయాలు ఏంటి హైనస్ అని హుందాగా అడిగాడు సాగర్.
కొద్ది రోజుల క్రితం మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వాళ్ళ నుండి 6 అమ్మాయిలను కాపాడింది మీరేనా అని నేరుగా అసలు విషయంలోకి వచ్చింది అలయన్స్ రాణి. అవును హైనస్, ఆ రోజు యాదృచ్ఛికంగా ఆ అమ్మాయిలను కలవడం జరిగింది. పైగా వాళ్ళున్న పరిస్థితి చూసి జాలేసి రక్షించాను. ఆ తర్వాతే వాళ్ళు ఐరన్ అలయన్స్కి చెందిన వాళ్ళని తెలిసింది. దానివల్ల ఏమైనా ప్రాబ్లం కలిగిందా అని ఆందోళనగా అడిగాడు సాగర్. నోనో, ఎలాంటి ప్రాబ్లం కలగలేదు. ఆ రోజు మీరు కాపాడిన అమ్మాయిలు అలయన్స్ మెంబర్స్ మాత్రమే కాదు, భవిష్యత్తులో ఈ సెక్టార్కి కాబోయే యువరాణులు. సమయానికి వాళ్ళందర్నీ రక్షించినందుకు కృతజ్ఞతగా మీకొక రివార్డ్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అందుకే ఇక్కడికి పిలిపించాను అని చెప్పింది అలయన్స్ క్వీన్. అదంతా విన్న సాగర్ మొదట ఆశ్చర్యపోయాడు. అంతలోనే, గాడ్, నేను తెలుసో తెలియకో ఆ రోజు అమ్మాయిలను కాపాడి చాలా మంచి పని చేశాను. ఈ రోజు దాని ప్రతిఫలం నాకు దొరికింది. అయినా రివార్డ్ ఇవ్వడానికి ఇంత ప్రాహాసనం అవసరమా అని తనను కిడ్నాప్ చేసిన వ్యక్తి చేసిన పనులు గుర్తు చేసుకుంటూ మనసులోనే విసుక్కున్నాడు. అయితే సైలెంట్గా ఉన్న సాగర్ను చూసి, కొద్ది రోజుల క్రితం మా iron alliance Hyderabad branch manager Adhira మీకు అడ్వైజర్ పదవి ఇచ్చాడని తెలిసింది, నిజమేనా అని అడిగింది అలయన్స్ రాణి. అవును హైనస్, అధిరా నాకు పదవి ఇచ్చింది నిజమే. కానీ అది అడ్వైజర్ పోస్ట్ కాదు, హెర్మ్లార్డ్ పోస్ట్ అని వివరించాడు సాగర్. హెర్మ్లార్డ్ పోస్ట్ అంటే అడ్వైజర్ పోస్టుతో సమానం. కానీ మీ ధైర్య సాహసాలు చూసిన తర్వాత మీకు అంతకంటే పెద్ద పోస్ట్ ఇవ్వడం సరైందని భావిస్తున్నాను. ఇప్పటి నుండి మీరు మా ఐరన్ అలయన్స్ మొత్తానికి అంబాసిడర్గా వ్యవహరిస్తారు. అదే మీకు నేనిస్తున్న రివార్డ్ అని స్పష్టంగా చెప్పి గ్రీన్ కలర్ టోకెన్ ఒకటి తెప్పించి సాగర్కిచ్చింది అలయన్స్ రాణి. దాంతో ఒక్కసారిగా ఆ హాల్లో కలకలం రేగింది. ఎన్నో సంవత్సరాలుగా అలయన్స్లో పనిచేస్తున్నప్పటికీ తమకి అలాంటి అదృష్టం దక్కకపోవడంతో కొంతమంది సాగర్ వైపు అసూయగా చూశారు. అదంతా గమనించిన అలయన్స్ రాణి ఒకసారి గొంతు సవరించుకొని, ఐరన్ అలయన్స్ అంబాసిడర్ పోస్ట్ సామాన్యమైనది కాదు. అలయన్స్ క్వీన్, అలయన్స్ కింగ్, యువరాణులు, యువరాజుల తర్వాత అంబాసిడర్కు మాత్రమే ఐరన్ అలయన్స్పై అధికారంతో పాటు ఇక్కడున్న రీసోర్సెస్ అన్నింటి మీద పూర్తి హక్కు ఉంటుంది. అలాగే లీడర్తో డైరెక్ట్గా ఒపీనియన్స్ గురించి డిస్కస్ చేసే అవకాశం ఉంటుంది. ఇంతటి బాధ్యతాయుతమైన పదవిని మీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. అదంతా మీకు సమ్మతమైతే ఆ గ్రీన్ కలర్ టోకెన్ మీ దగ్గర ఉంచుకోండి, లేదంటే నాకు తిరిగి ఇచ్చేయండి అని వివరంగా చెప్పింది.
ఆమె చెప్పిందంతా విన్న సాగర్ కాసేపు ఆలోచించి తనకు సమ్మతమే అని చెప్పాడు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న అలయన్స్ కింగ్స్ నలుగురిలో ఒకరైన ఫల్గున్ వెంటనే పైకి లేచి, మీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నందుకు నన్ను క్షమించండి హైనస్. సాగర్ను అలయన్స్ అంబాసిడర్గా చేయడం సరైన నిర్ణయం అని నాకు అనిపించడం లేదు. ఎందుకంటే ఆ పొజిషన్కి సరిపడే శక్తి సామర్థ్యాలు అతనిలో లేవు. ఒక అర్హత లేని వ్యక్తికి అంత పెద్ద పదవి ఇచ్చి భవిష్యత్తులో సమస్యలు కొని తెచ్చుకోవడం మంచిది కాదని నా ఉద్దేశం అని సాగర్ వైపు ఈర్ష్యగా చూస్తూ చెప్పాడు. ఫల్గున్ ఐరన్ అలయన్స్ కింగ్స్లో సీనియర్ కావడంతో మిగతా ముగ్గురు కింగ్స్ కూడా అతనినే అనుసరిస్తారు. ఇప్పుడు కూడా ఫల్గున్కి సపోర్టుగా నిలిచి సాగర్కి వ్యతిరేకంగా మాట్లాడటం మొదలుపెట్టారు. అలయన్స్ అంబాసిడర్గా 90% బాధ్యతలు తీసుకొని పూర్తి చేసే సామర్థ్యం సాగర్కి లేదని వాదించారు. అదంతా చూసిన ఫల్గున్ పెదవుల మీద గర్వంతో కూడిన నవ్వు చోటు చేసుకుంది. దాంతో రెట్టించిన ఉత్సాహంతో, మన యువరాణులను కాపాడినందుకు కృతజ్ఞతగా మంచి బహుమానం ఇవ్వండి హైనస్. అంతేగాని పదవిని ఇస్తే అనుభవరాహిత్యంతో తప్పులు చేసే అవకాశం ఉంది. కాబట్టి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ నిర్ణయం కేవలం నాది మాత్రమే కాదు, నా అనుచరులతో పాటు ఎంతోమంది సభ్యుల ఉద్దేశం కూడా అదే అని సుదీర్ఘంగా చెప్పాడు. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.